నేను నమ్ముతున్నాను నా తండ్రి వాళ్ళ జీవితాన్ని అలా సడన్గా దర్శించి ఒక రోజులోనే ఒక నిమిషంలోనే వాళ్ళ బ్రతుకులను బాగు చేసినట్లు నిన్ను కూడా నా తండ్రి సడన్గా దర్శిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు, సడన్ సడన్ సర్ప్రైజ్లు, సంతోషకరమైనటువంటి సాక్ష్యాలు ఈ 2025 నీ సొంతం. కొట్టు. ఆత్మీయ జీవితంలో పడుతున్నావా? ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోతున్నావా? పడతా లెగుస్తా, పడతా లేగు, మళ్ళా ప్రయత్నించు, మళ్ళా ప్రయత్నించు. ఊపిరున్నంత వరకు పోరాటం ఆపొద్దు. నిలబడతావు, నిలబెడతాడు నేను నా తండ్రి. నువ్వు ఏ ఫలం ఫలించాలని కోరుకున్నావు అది ఫలిస్తావు. ఏవి పొందగోరి దేవునికి ప్రార్థన చేస్తున్నావు వాటిని స్వతంత్రించుకుంటావు. నా తండ్రి పలికిస్తున్నాడు, నేను పలుకుతున్నా విశ్వాసంతో. అనుమానించారంటే మీ కర్మ, అనుమానించారంటే మీ కర్మ, విశ్వసించారంటే మొత్తం పొందుకుంటారు.